దేశం మొత్తం మోడీ వైపు చూస్తుంది. 40 సీట్లు మేము గెలుస్తాము, అలాగే గవర్నమెంట్ని కూడా ఫామ్లోకి తీసుకొచ్చేది మేమే అని అనుకున్న బీజేపీ పార్టీ దాంట్లో ఉన్న పెద్ద పెద్ద తలకాయలే ఇప్పుడు ఓడిపోయిన పరిస్థితి ఉంది. దాని గురించి ఏమంటారు?
అంటే బీజేపీ వాళ్ళు అనుకున్నారు కానీ బీజేపీ ఎప్పుడు సౌత్ ఇండియాలో చాలా తక్కువ. అప్పుడు ఎవడో పొరపాటున కర్ణాటకలో వచ్చింది, మళ్ళీ ఇక్కడ ఉంది. హైదరాబాద్లో, I mean తెలంగాణలో లేదనేది కాదు, బట్ బేసిక్గా సిటీలో ఎక్కువ ఉంది. ఫార్చునేట్లీ ఆర్ అన్ఫార్చునేట్లీ సిటీలో ఒక రాజా సింగ్ తప్ప ఎవరు రాలేదు. అదే ఎక్కడ తెలియలేని ఆదిలాబాద్లో వచ్చింది, ఇంకేదో దీంట్లో వచ్చింది, జిల్లాలో వచ్చింది. సో అన్నిటికంటే హైలైట్ కామారెడ్డిలో ఇద్దరిని అయిపోయిన పాత ముఖ్యమంత్రిని కొత్త ముఖ్యమంత్రిని ఓడగొట్టిన కేసు. అంటే నిజంగా చెప్పాలంటే గెలిచినట్టే. కేసీఆర్ గారిని ఓడను రేవంత్ రెడ్డిని ఓడగొట్టినాక యుద్ధం గెలిచినట్టే కదా. డ్యూయల్ రోల్ లాంటిది చేసాం అనుకో, ఇద్దరిని కలిపి ఓడగొట్టాడు ఆయన. సో ఆయన పెద్ద హీరో అసలు. సో బీజేపీయే హీరో నిజంగా. వాళ్ళు సీట్లు వచ్చి ఉండకపోవచ్చు, బీజేపీ did well. అంతకుముందు ఒక సీటే కదా ఉండేది, రాజు సింగ్ తప్ప ఎవరు లేరు.
అవును.
ఇప్పుడు 8 సీట్లు వచ్చినాయి. సో చాలా బ్రహ్మాండంగా చేసింది.
ఇప్పుడు బీఆర్ఎస్
సో పెద్దవాళ్ళంతా మేము చెప్పినట్టు పెద్దవాళ్ళంతా ట్రై చేస్తే యాక్చువల్లీ వాళ్ళు ట్రై చేసిన దగ్గర రాలేదు, ట్రై చేసిన సిటీలో వస్తుందని సిటీలోనే రాలేదు. బయట అంటే పబ్లిక్లోనే కొంచెం కావాల్సి వచ్చింది, అంటే యాంటీ ఉండింది. అండ్ ఇంకొకటి ఏంటంటే బీజేపీలో చాలా నోటబుల్గా ఏంటంటే మెయిన్ నాయకులు బండి సంజయ్ గారు, ఈటెల రాజేందర్ గారు, అరవింద్ ఆయన, వీళ్ళు ముగ్గురు ఓడిపోయారు. అంటే పేరు తెలిసిన నాయకులు వీళ్ళు ముగ్గురు అయితే వీళ్ళు ముగ్గురు గెలవలేదు.
అవును.
అది కాకుండా పేరు తెలియని వాళ్ళు ఎవరెవరు ఎక్కడెక్కడో గెలిచారు. అంటే probably the candidates are better candidates than any other candidate. అంటే తెలంగాణలో we need a change అనే ఫీలింగ్ ఉండింది. అది కాంగ్రెసా ఇళ్ళ అని కాదు, కాంగ్రెస్ అనేది ఇన్ జనరల్ వచ్చింది, వీళ్ళను బెటర్ క్యాండిడేట్స్ కనపడ్డారు కాబట్టి కామారెడ్డిలో వీళ్ళిద్దరిని కాదని వాళ్ళకి వేశారంటే చూడండి, ఇప్పుడు కాంగ్రెస్ కావాలనుకున్నప్పుడు కాంగ్రెస్కి వేయాలి కదా, వేయలేదు, బీజేపీకి వేశారు. సో పబ్లిక్కి కావాల్సిందే ఆయన మంచి క్యాండిడేట్ అయి ఉంటాడు, ఏదో సర్వీస్ చేసి ఉంటాడు అంతకుముందు, అంతా వచ్చి ఉంటుంది.
ఇప్పుడు.